ఓకే.
నా పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే సెప్టెంబర్ రెండో తారీఖున పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని పురస్కరించుకుని మనం ఆ రోజున ఒక మంచి కార్యక్రమం, పెద్ద కార్యక్రమం చేయాలని అనుకున్నాం.
వితౌట్ తీరా
ఆ పెద్ద కార్యక్రమం అంటే అది ప్రజలకు ఉపయోగపడేది అంటే అయితేనే అది పవన్ కళ్యాణ్
ఏంటి?
వితౌట్ తీ కింద వితౌట్ జూమ్ చేసి వితౌట్ తీ.
గారు దాన్ని ఇష్టపడతారు కాబట్టి ఆ సర్వీస్ మోటో, సర్వీస్ ఓరియంటెడ్గా
నేను పెడతాను రా.
తీస్తున్నాను.
చేయాలనుకున్నాం. దానికి సంబంధించి మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలాసార్లు పెడతా ఉంటాం, ఒక యాభై వంద మందికి తీసుకుని పంపించడం. అట్లా కాకుండా తీస్తే ఒక గ్రాండ్ లెవెల్లో ఒక గ్రా ఒక మెగా ఈవెంట్గా పెట్టాలి, అప్పుడే అది ఆయన దాకా వెళ్తుంది. దాంతోపాటు మనం చేసే కార్యక్రమం కూడా కొన్ని వందలు వేల మందికి ఉపయోగపడే విధంగా కూడా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ ఈవెంట్ని పెట్టడం జరిగింది.
వితౌట్ తీ.
నేను తీస్తున్నాను.
దానికి మీరందరూ సహకరించాలి.
నేను తీస్తున్నాను.
మీరు సహకరించినప్పుడే అదంతా కూడా మనం సక్సెస్ చేయగలుగుతాం అనేది మనం ఇంతకుముందు మీటింగ్ కూడా పెట్టుకున్నప్పుడు మనం మాట్లాడుకోవడం జరిగింది.
ఫైల్ పెట్టాడు కదా, ఫైల్ పెట్టాడు కదా.
ఆ రోజు కూడా మనం ఏమని అడిగామంటే, ఎవరైతే బాధ్యత తీసుకున్నారో వారందరూ కూడా పేర్లు రెడీ చేసి ఇవ్వ ఇవ్వమంటం జరిగింది. ఇప్పటికే చాలామంది ఇవ్వటం, ఆ లిస్ట్ కూడా రావడం జరిగింది. దాదాపుగా వెయ్యి మందిని మనం రెడీ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితులు అంటే బయట కొంచెం ఎక్కువ ఫ్లూ ఉన్నాయి, జ్వరాలు ఉన్నాయి, డెంగ్యూ ఇవన్నీ ఉండడం వల్ల ఎవరైతే ఆ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం దీనికి దూరంగా ఉండండి. అట్లాగే మెడికేషన్లో ఉన్నవారు కూడా బ్లడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఇచ్చినా కూడా మనకి పనిచేయదు కాబట్టి, ఉపయోగపడదు కాబట్టి అట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నవారు ఎవరైనా కూడా కొంచెం దూరంగా ఉండమని నేను కోరుకుంటా ఉన్నాను. అట్లాగే ఇది ఇచ్చే ముందు ఇరవై నాలుగు గంటల ముందు లేకపోతే ఒక నలభై ఎనిమిది గంటల ముందు కూడా మనం ఎవరైనా అంటే మద్యం సేవించేవారు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చే ఇవ్వాలని కూడా అనుకోవచ్చు, ఇవ్వడం తప్పు కాదు, కానీ మనం ఇచ్చేది ఉపయోగపడేలా ఉండాలి కాబట్టి దయచేసి దానికి కూడా మీరు అందరూ దూరంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఆ రోజున దాదాపుగా ఐదు బ్లడ్ బ్లడ్ బ్యాంక్ బ్లడ్ తీసుకోవడానికి మన దగ్గర డోన అదే మనం డోనర్స్ ఉంటారు, కానీ బ్లడ్ తీ తీయడానికి కూడా మనకి మరి కొంతమంది రావాలి, with all equipments and doctors కూడా రావాలి. కాబట్టి దాదాపుగా ఐదు ప్లేసుల నుంచి, అంటే ఇప్పుడు కాశీ గారు చెప్పినట్టు ఏలూరు నుంచి అటు రాజమండ్రి దాకా కూడా మధ్యలో తణుకు, మన గూడెంలో మొత్తం అందరూ కలిపి ఒక ఐదు బ్లడ్ బ్యాంక్స్ నుంచి వస్తూ ఉన్నారు. మనం ఆ రోజున రెండో తారీఖున మాగంటిలో ఎనిమిది పొద్దున్న ఎనిమిదిన్నరకి మనం దీన్ని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. మొన్న కూడా మీకు చెప్పాను, ఫస్ట్ నేనే బ్లడ్ ఇవ్వడానికి ఫస్ట్ నేనే నేను స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఇవ్వమని నేను కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మనందరికీ చిరంజీవి గారు అంటే ఒక అదొక అంటే ఆయన ఒక మనిషి, ఆయనకు ఫ్యానిజం ఇది కాదు, ఆయన అంటే ఒక ఎమోషన్, ఆయన అంటే ఒక మనకి ఒక ఫీలింగ్ అన్నమాట. మనకు ఒక హ్యాపీ ఫీలింగ్ వచ్చినప్పుడు ఎలాంటి ఆ, లోపల డోపమైన్ ఎలా రిలీజ్ అవుతుందో మనం ఎలా అయితే ఫీల్ అవుతామో అట్లాగే చిరంజీవి గారి గురించి ఏదైనా విన్నా కూడా మనం అలాగే ఫీల్ అవుతాం. అలాంటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు కూడా. వాళ్ళ అన్నయ్య అంటే ఆయనకి ఎంత ఇష్టమో ఆయనకి ఇష్టమైన పనిని మనం ఈ మెగా ఈవెంట్గా చేయటం ద్వారా అటు ఆ, ఆయనకి కూడా మనం ఆ, ఒక ఇది సపోర్ట్ చేసినట్టు అవుతుందనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దానికి ఆ, మాకు మరి ఇప్పుడు మనం ఏదైనా ఒక చైన్ని బలంగా చూపించాలి అన్నప్పుడు ఇలాగే చూపించగలం తప్ప ఒక్కొక్క సింగిల్ ఫింగర్గా ఒక్కొక్క ఒక్కొక్క విడివిడిగా ఒక వేలుని చూపిస్తే దానికి ఉపయోగం ఉండదు, దానికి బ- బలం ఉండదు. సో నేను ఏదో ఒక కార్యక్రమం చేయాలంటే అది మేము ఈజీగా చేసేసే పరిస్థితి కాదు. మీరందరూ ఉండి సపోర్ట్ చేస్తేనే ఈ కార్యక్రమాన్ని నేను అంత ఘన విజయం చేయగలుగుతాను. సో మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థించేది ఏంటంటే మీరందరూ ఇది మన సొంత పని, ఇక్కడ మీరు ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు, ఫ్లెక్స్లు వద్దు, కేకులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఏది ఈ మనం ఆ, బాణాసంచ ఆ, ఏమి కూడా మనం చేసేది ఏం లేదు. ఓన్లీ ఏంటంటే ఒక సర్వీస్, ఆ సర్వీస్ కూడా పది మంది బ- ఆ, జీవితాలను కాపాడే విధంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనికి నాకు వెనకాలండి సహకరించినందుకు ఆ, నీలపాల్ దినేష్ గారికి కానీ, లేకపోతే మన గట్టు గోపికృష్ణ గారికి కానీ.